అసైన్డ్ రైతులకు కౌలు చెల్లించడం లేదని రాయపూడిలో వీరంతా కలిసి సమావేశం ఏర్పాటు చేసుకున్నారు. కార్యాచరణపై అమరావతి దళిత జేఏసీ కన్వీనర్ చిలక బసవయ్య మీడియాతో మాట్లాడారు.
రాజధాని అమరావతిలోని అసైన్డ్ రైతుల పరిస్థితి చాలా దీనంగా మారటం జరుగుతుంది. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి రాజధాని అమరావతిలోని అసైన్డ్ రైతులపై కక్షగట్టి 5 సంవత్సరాలుగా కౌలు లేకోకుండా మమ్మల్ని వేధించాడు. అందుకోసమే అమరావతి రైతులుగా, దళితులుగా, దళిత బహుజనులుగా మేమందరం పోరాడుకొని కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం. ఎన్నుకున్న తర్వాత రాజధాని అమరావతిలోని 3139 మంది అసైన్డ్ రైతులకు కౌలు కొంతమందికి ఆగిపోవటం జరిగింది. కొంతమందికి టాలీడ్, not tallied అని చెప్పేసి కొంతమందిని సిబిసిఐడి ఎంక్వైరీ పేరుతో జగన్మోహన్ రెడ్డి చేసిన పాపం, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కుట్ర వల్ల ఈరోజు మాలాంటి దళిత అసైన్ రైతులకి కౌలు పడకపోవడం చాలా బాధాకరం. మేము ఒకటే ఈ కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. ఈ not tallied, tallied అనే లిస్టు ఈ సిఐడి వాళ్ళు చేసినటువంటి తప్పులు తడక సర్వే. కాబట్టి గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏదైతే 9.14 అగ్రిమెంట్ కాబడి గతంలో కౌళ్ళు వేశారో వాళ్ళందరూ కూడా వెంటనే కౌళ్ళు వేయాలని చెప్పేసి అమరావతి దళిత బహుజన జేఏసీ తరపున మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాము. ఈ రోజు నుండి ఇక్కడ రాయపూడి దళిత బహుజన జేఏసీ కార్యాలయం వద్ద హెల్ప్ డెస్క్ ఒకటి ప్రారంభం చేయబడుతుంది. ఈ అమరావతి ప్రాంతంలోని 29 గ్రామాల ప్రజలకు ఉన్నటువంటి అసైన్ రైతులు కానివ్వండి, రైతు కూలీలు కానీ, వాళ్ళందరికీ ఏదైనటువంటి భూమి వివాదాలు కానివ్వండి, ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ మా కార్యాలయం సంప్రదించి మీకు తక్షణమే సహాయం అందే విధంగా, సహాయం చేసే విధంగా మేము సిఆర్డీఏ వారిని కానీ ప్రభుత్వం వారి దృష్టికి మీ యొక్క సమస్యలు మేము తీసుకెళ్ళటానికి మా జేఏసీ తరపున మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.